Hello friends, welcome back to my channel. కొత్త వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఇమీడియట్ నోటిఫికేషన్స్ కోసం. ఈరోజు మనం బంగాళదుంప వేపుడు ఎలా చేయాలో చూద్దాం. ఇది కారం కారంగా వేడి వేడి అన్నంలోకి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే పొటాటో చిప్స్ కన్నా ఇలాగ కొంచెం ముద్ద కూరలా చేసుకుంటే ముద్ద వేపుడులాగా దీన్ని అన్నంలోకి తినొచ్చు, చపాతీల్లోకి తినొచ్చు. కుర్మా మీద చిప్స్ మీద కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా చాలా కారంగా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నేను ఉడకపెట్టిన బంగాళదుంపలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, ఒక అర కేజీ. అండ్ మినపప్పు, జీలకర్ర అండ్ ఆవాలు ఒక్కొక్క టీ స్పూన్ తీసుకున్నాను అన్నీ. రెండు మీడియం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, వెల్లుల్లిపాయలు క్రష్ చేసి తీసుకున్నాను ఇలాగా కొంచెం ఒక దంచు దంచితే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. లవంగాలు, దాల్చిన చెక్క అండ్ యాలకులు. ఇప్పుడు నేను ఈ బంగాళదుంపల్ని ఇలా ముందుగానే బాయిల్ చేసేసుకున్నాను. ఇలా పీల్ స్కిన్ అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుని బాగా నీట్గా తీసేసుకుని చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. మీరు మొత్తం అంతా మొత్తం బంగాళదుంపలన్నీ ఇలా స్కిన్ తీసేసుకోండి బాగా. చూసారు కదా, ఇలాగ నేను మొత్తం కట్ చేసేసుకున్నాను. ఇలాగ కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి క్యూబ్స్ లాగా, మరీ చిన్న ముక్కలు అయితే ముద్ద అయిపోతుంది కూర. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఉడకబెట్టేశారు కదా, ఫ్రై చేసేటప్పుడు ముద్ద అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఇలాగా ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడి వేడైన తర్వాత ముందుగా మీరు ఈ దాల్చిన చెక్క, యాలకులు అండ్ లవంగాలు వేసేసుకుని వేయించుకోండి. ఒక్కసారి ఇలా వేగిన తర్వాత ఇవి నేను ఇక్కడ జీడిపప్పు వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే లేదు. జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది, వేసుకోవాలని రూల్ ఏం లేదు. ఇది ఈ జీడిపప్పు కొంచెం ఇలా వేగి వేగాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత తర్వాత మిగతా పప్పు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ఎర్రగా కొంచెం సేపు వేగాలి, ఎంతో సేపు పట్టదండి, నిమిషం కన్నా తక్కువే పడుతుంది మీకు. ఇప్పుడు నేను ఈ మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం మంచి సువాసన వచ్చి చిటపట్లాడే వరకు వేగనివ్వండి. ఈ ఒకసారి ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకును కూడా ఇలా చిటపట్లాడే వరకు, మంచి సువాసన వచ్చే వరకు వేగనివ్వండి.
ఇప్పుడు నేను ఉల్లిపాయలు వే పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు రెండు ఒకసారి వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయని మొత్తం ఆ మిక్చర్కి అంతా బాగా కలిసేటట్టు కలపండి. ఒక్కసారి మీరు ఉల్లిపాయ అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు, మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పుని కలిపేసుకుని ఇలా బాగా కల కలవ కలిసేటట్టు చేసుకోండి ఉప్పుని. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసి దీన్ని ఆనియన్ని వేగనివ్వండి. మీకు ఆనియన్ మగ్గే వేగటం అన్నా మగ్గటం అన్నా ఒకటేనండి, ఉడకటం అన్నా. ఇది బేసిక్గా ఒక మినిమం ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఆనియన్ అయ్యేసరికి. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఆనియన్ ఇలా వేగింది, బాగా కలర్ మారి ఆనియన్ ట్రాన్స్లూసెంట్గా అయిపోతుంది ఇట్లాగా. ఒక్కసారి దీన్ని కలిపేసుకుని బాగా అప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసేయండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ముద్ద బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే మీరు అల్లం వెల్లుల్లి ముద్ద మీకు వేగటానికి ఒక రెండు నిమిషాలు ఈజీగా పడుతుంది. ఒకటి టు రెండు నిమిషాలు, రెండు నిమిషాలని ఏమీ ఇదిగా కాదు, జస్ట్ వన్ మినిట్ అయినా దీన్ని వేగనివ్వాలి. ఎందుకంటే పచ్చి వాసన పోవాలి అల్లం వెల్లుల్లి ముద్ద. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఇలా వేగిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుని ఇప్పుడు దీంట్లో పసుపు, కారం, పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. దీంట్లో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందని కొంచెం నేను అందుకనే ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు అంత కారం తినకపోతే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. దీనిలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, దీంట్లో వేసేసేయండి బంగాళదుంపలు. వేసేసుకుని దీన్ని బాగా కలపండి. ఆనియన్ బంగాళదుంపలు బాగా మిక్స్ అవ్వాలి. ఒక్కసారి ఇలాగా బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని వేయించాలండి బాగా. కొంచెం బంగాళదుంపని ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వేయించుకుంటా కింద మాడిపోకుండా అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ ఎందుకంటే ఈ ఆ ఉల్లిపాయ మిక్చరు, ఉప్పు, కారం, మసాలా అంతా బంగాళదుంపకు బాగా పట్టి వేగాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇలాగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి అండ్ కొంచెం కొత్తిమీర ఇలా చల్లుకుని మళ్ళీ బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు దాన్ని అలా వేగనివ్వండి. మాడిపోకూడదు, కలుపుకుంటా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోండి. బంగాళదుంప ముక్క వేగితేనే బాగుంటుంది టేస్ట్ ఇక్కడ. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత ఇలాగ బాగా వేగి ఇలా ఉంటుందండి ముక్క. మళ్ళీ దీన్ని ఐదు నిమిషాలు అలా వేయించుకుని, ఎంత వేగితే అంత బాగుంటుంది, మాడిపోకూడదు ముక్క, ఎంత వేగితే అంత బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చండి. దీన్ని వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ కూడా తినచ్చు. Thank you for watching my video అండి. రెసిపీ నచ్చితే.